జనసేన అధ్యక్షుడు పీకే పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారికి విజయం మీద నమ్మకం కలగలేదు. అయినా కూడా ఉమ్మడిగా చేయించుకున్న సర్వేలైనా, తెలుగుదేశం పార్టీ సొంతంగా చేయించుకున్న సర్వేలలో అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరినీ కలిపినా కూడా ఎక్కువ ఓటు బ్యాంకు, ఎక్కువ ఓటు శాతం వాళ్ళకు ఉంది. దాని నుంచి బయటపడాలి అంటే మరికొన్ని శక్తులు కావాలి అని చెప్పి భావించే మరో పీకే ప్రశాంత్ కిషోర్ ఒకప్పుడు డెకాయిట్ అని, గుజరాత్ బందిపో సారీ బీహార్ బందిపోటు అని, దొంగ అని, రౌడీ అని ఎన్ని తిట్లు తిట్టినా మళ్ళీ అదే డెకాయిట్ అనబడే వీళ్ళ భాషలో ప్రశాంత్ కిషోర్ దగ్గరికి వెళ్ళి ఆగారు అని అంటే అందరికీ తెలుస్తలేదు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసినా జగన్ మీద పై చేయి సాధించే సూచనలు కనిపించట్లేదు అని మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం. ప్రశాంత్ కిషోర్ వాళ్ళు తన టీం తోటి చేయించిన సర్వేలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 120 సీట్లు కట్టబెట్టారు అని. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ వర్గాలట వాళ్ళ సీనియర్ నాయకుల మధ్యనే జరుగుతున్నటువంటి ఒక చర్చ, ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి నివేదిక అంటే రిపోర్ట్, ఏ ప్రాంతంలో ఎవరికి ఎంత ఓటు బ్యాంక్ ఉంది అని, అండ్ కోస్తా ప్రాంతానికి సంబంధించిన తెలుగుదేశం నాయకులకు చేరినటువంటి ఆ నివేదిక ప్రకారం కోస్తాలో టీడీపీకి ఎంత ఓటు శాతం ఉంది, జనసేనకి ఎంత ఉంది, వైసీపీకి ఎంత ఉంది అనేది టీడీపీ వాళ్ళ మధ్య చర్చ జరుగుతుంది. కీలకమైన నాయకులు పంపించుకొని మన పరిస్థితి ఇది అని మాట్లాడుకుంటున్నారు. అందులో 50% వరకు కోస్తాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 50% టీడీపీకి 34 నుండి సారీ వైసీపీకి 50% ఉంటే టీడీపీకి 34 నుండి 35%, జనసేనకు 9 నుంచి 10% ఉందట. అంటే టీడీపీ జనసేన వీళ్ళ ఇద్దరూ కలుసుకున్నా కూడా వైసీపీకి ఉన్న 50% టచ్ చేసే పరిస్థితి లేదు. కోస్తా నాయకులకు చేరిన ఏమంటారు ఈ సర్వే ఫలితాలు. This is the main reason Chandrababu Naidu Prashant కిషోర్ని మళ్ళీ కాంటాక్ట్ చేసి పిలిపించడానికి this is the main reason. పుంజుకున్నాం, మేమిద్దరం పొత్తు పెట్టుకుంటే ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి అని భావిస్తున్న దాంట్లో కోస్తా కూడా వాళ్ళు ఒకటి వాళ్ళు. కానీ ప్రశాంత్ కిషోర్ చేసిన సర్వేలో కూడా అక్కడ వైసీపీకే పూర్తి పట్టు ఉంది. వీళ్ళిద్దరూ కలుపుకున్నా కూడా ఒకరు ఓటు బ్యాంక్ ఒకరి ఇద్దరు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ ప్రకారం కూడినా కూడా అంత ఓటు బాదిలి కాదు కదా.
ఒకవేళ ఇట్లా వీళ్ళ భాషలో కూడినా కూడా వైసీపీని టచ్ చేయలేని పరిస్థితి. సో అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఇక ఇట్లా డైరెక్ట్ ఎదుర్కోవడం కష్టం, అందుకని చెప్పి ఎన్నికల మేనేజ్మెంటు, పోల్ మేనేజ్మెంటు, వ్యవస్థల మద్దతు ఇవన్నీ తీసుకుంటేనే జగన్మోహన్ రెడ్డి గారి మీద పై చేయి సాధించగలమని చెప్పి భావించే బీజేపీకి మళ్ళీ తాజాగా ఆయన ఒక బంపర్ ఆఫర్ కూడా పంపించడానికి కారణం.